గత ఐదేళ్లలో తిరుమలలో జరిగిన పనులపై క్షుణ్ణంగా విచారణ జరపాలని బీజేపీ నేత భాను ప్రకాష్ రెడ్డి డిమాండ్ చేశారు పాలకవర్గాల్లో సభ్యులను చైర్మన్లను విచారించాలని తప్పుతేరితే క్రిమినల్ చర్యలు తీసుకోవాలని అన్నారు స్వామివారికి సంబంధించిన ఎంత డబ్బు స్వాహా చేశారో తేలాలని అన్నారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం పైన అనేక అనుమానాలు ఉన్నాయి శ్రీవారి భక్తులకి చాలా వరకు టేబుల్ అజెండా కింద ఆ రైజింగ్ సబ్జెక్ట్ కింద తీసుకొని వచ్చి కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే పనులు అవసరం లేకున్నా ఎందుకు పొందుపరిచారని చెప్పి శ్రీవారి భక్తులు ప్రశ్నిస్తున్నారు విజిలెన్స్ ఎంక్వైరీ దాదాపు ఒక ఇరవై ఇరవై రోజులుగా జరుగుతోంది మేము డిమాండ్ చేస్తున్నాం ధర్మకర్తల మండలిలో తీసుకున్న నిర్ణయాలు మీద ఎంక్వైరీ జరగాలి ధర్మకర్తల మండలి అధ్యక్షుడితో పాటు పూర్వ ఐదు సంవత్సరాలు ఎవరెవరు ఉన్నారో వైసీపీ ప్రభుత్వంలో ఆ అధ్యక్షుల్ని ఆ ధర్మకర్తల మండలి సభ్యుల్ని ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు దాదాపు ఇరవై రోజులు టీటీడీ కార్యాలయాల్లో దస్తావేజులు పరిశీలన జరుగుతోంది అసలు దాని వెనకాల సూత్రదారులు పాత్రదారులు ఎందుకు అవసరం లేకపోయినప్పటికీ ఎందుకు యుద్ధ ప్రాతిపదికన వర్క్ వర్క్స్ కమిటీ ఇంజనీరింగ్లో వర్క్స్ కమిటీ ఉంటుంది వర్క్స్ కమిటీ అప్రూవ్ల్ లేదు ఏమి లేకైనా సరే కమిషన్ల కోసం గత ధర్మకత్ల మండలి కమిషన్ల కోసం వారు కొన్ని అంశాలను ధర్మకత్ల మండలిలో టేబుల్ అజెండా కింద అరేజింగ్ సబ్జెక్ట్ కింద పెట్టారు నేను మీ ద్వారా ఒకటి ప్రశ్నిస్తున్న కొందరు ధర్మకత్వల మండలి సభ్యులకి అసలు ఏం జరిగిందో కూడా తెలియదంట నేను మాట్లాడితే ధర్మకర్తల మండలిలో ఎప్పుడు వచ్చిన సబ్జెక్టు ఎప్పుడు పోయిందో కూడా అంటే ముందు చెప్తే ఎక్కడ మీడియా మిత్రులకి మిగతా శ్రీవారి భక్తులకు లీక్ అవుతుందని చెప్పి భయపడి మీరు భయపడ్డారు కాబట్టి దాంట్లో ఏదో దాపరికాలు ఉంది దాంట్లో ఏదో ఆదాయం ఉంది కాబట్టి మీరు అజెండాలో పొందుపరచకుండా టేబుల్ ఎజెండా కింద దాన్ని తీసుకురావడం జరిగింది అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం గత ధర్మకర్తల మండలి ఐదు సంవత్సరాలు ఎవరు ఉన్నారో అధ్యక్షులు ధర్మకర్తల మండలి సభ్యుల మీద అందరి మీద విజిలెన్స్ వారు ఎంక్వైరీ చేయాలి ఈరోజు టీటీడీ కార్యాలయాల్లో ఎంక్వైరీ చేస్తున్నారు కదా ఎందుకు ఎంక్వైరీ చేయట్లేదు నేను వెనకాల ఉండి అసలు సూతదారులు పాతదారులు వాళ్ళు కదా వాటాలు వెళ్ళింది వాళ్ళకి కదా కమిషన్లు తీసుకుంది వాళ్ళు కదా వందల కోట్ల రూపాయలు కమిషన్లు చేతులు మారాయని చెప్పి ఫిర్యాదులు ఉన్నాయి వాళ్ళ మీద కదా ఫిర్యాదులు ఉన్నాయి కాబట్టి వెంటనే వారి మీద చర్యలు తీసుకోవాలి మేము కూడా వారి మీద శాఖాపరమైన చర్యలు ఏ విధంగా క్రిమినల్ ప్రొసీడింగ్స్కి ముందుకు పోవచ్చో న్యాయ నిపుణులతో మాట్లాడి ఖచ్చితంగా గత ధర్మకర్తల మండలిలో ఎవరెవరు వివాదాస్పద నిర్ణయాలు స్వామివారి ఖజానికి ఖమ్మం వేశారో స్వామివారి ఖజానని అడ్డదారులు దోచుకున్నారో వారందరి మీద మేము కూడా శాఖాపరమైన చర్యలు తీసుకున్నడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాము అలాగే విజిలెన్స్ అధికారులు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ప్రత్యేక విజిలెన్స్ అధికారులు ఈ ధర్మకర్తలు గత ధర్మకర్తల మండలి చేసినటువంటి అగుత్యాల మీద అనవసరమైన ఖర్చు మీద ఖచ్చితంగా విచారణ జరపాలని చెప్పి కోరుకుంటున్నాను thank right, you డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఐ కేర్ సెంటర్ కంటి ఆపరేషన్లకు చెన్నై మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో డాక్టర్ రాజశేఖర్ ఎంబీబీఎస్ ఎంఎస్ సీనియర్ రెటీనా సర్జన్ గారిచే రెటీనా నర్మ జబ్బులకు ఆపరేషన్లు ఇంజెక్షన్లు లేజర్స్ కంటి శుక్లాలకు ఆధునిక పద్దతిలో కుట్లు లేకుండా ఫైకో సర్జరీ నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపీ ఇంజెక్షన్లు నీటి కాసుల చికిత్స చేయబడి డర్ ఇఎల్ ఎస్ జ్యోతి ఎంబిబిఎస్ ఎంఎస్ సీనియర్ కార్నియా రిఫ్రాక్టివ్ సర్జన్ గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు కళ్ళజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు కంటి గాయాలకు నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును మా ప్రత్యేకతలు లేటెస్ట్ లామినార్ ఫ్లో మోడ్రన్ ఆపరేషన్ థియేటర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మిషనరీ ల్యాబ్ ఫార్మసీ సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో ఇవ్వబడును డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సత్యసాయి భజన మందిరం ప్రక్కన முடுவ மெயின் ரோட் ராமூர்த்தி நகர் நெல்லூர்